జొల్లగడ్డ విజయకుమార్ కుమార్ రా భారత్ పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు అలాగే న్యాయవాది నిన్న వైసీపీ విజయసాయి రెడ్డి గారు ఒక ఆరోపణలు వచ్చినప్పుడు విలేకరుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది అంటే ప్రధానంగా మీడియా పత్రిక రంగంలో సంబంధించిన యాజమాన్యం కానీ అలాగే న్యూస్ లీడర్ మీద కూడా ఏకవచనంతో మాట్లాడుతూ వాడు ఎక్కడి కృష్ణ ఇంకోటి కృష్ణ అని చెప్పేసి అని ఏకవచనంతో మాట్లాడుతూ అవమానం చేయడం జరిగింది ఇది ప్రజాస్వామ్యానికి అలాగే పత్రికా స్వేచ్ఛకు గొడ్డలు పెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం ఏదైనా ఒక ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణలు నిరూపించుకొని వారి మీద మీరు ప్రజాస్వామ్యబద్ధంగా లేఖల్గా మీరు ఫైట్ చేయాలి కానీ రండి వారు మీ మీద ఆరోపణలు చేశారు డీల టెక్స్ట్ రండి డిఎన టెస్ట్ చేసుకొని మీ యొక్క ఆరోపణలను మీరు మీ యొక్క నిజాయితీ నిరూపించుకోండి అంతే కానీ మీ యొక్క వాళ్ళు చేసిన ఆరోపణలను డిఎన్ఏ టెస్ట్ ద్వారా నిరూపించుకొని మీరు వాళ్ళు లీగల్ గా ఫైట్ చేయాల్సింది పోయి ప్రజాస్వామ్యం మీద పత్రికా స్వేచ్ఛ మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు దీన్ని మేము జైపీ భారత పార్టీ తరఫున తీవ్ర ఖండిస్తా ఉన్నాం అలాగే సత్తెనపల్లిలో పత్రికా విలేకరులు చేసిన ఈ యొక్క ర్యాలీకి అలాగే ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మా పార్టీ తరఫున మేము వాళ్ళకి మద్దతు తెలియజేస్తా ఉన్నాం భవిష్యత్తులో ఇటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఎవరైనా సరే లీగల్గా ఫైట్ చేయాలి కానీ ఈ విధంగా ప్రతి దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము మీరు వాళ్ళు చాలామంది రాష్ట్రంలో ప్రతిపక్షాలు కానీ మేధావులు కానీ అలాగే ప్రజాస్వామ్యవాళ్ళు కానీ మిమ్మల్ని నుండి ఒకటే కోరతా ఉన్నారు మీ మీద ఆరోపణలు వచ్చినాయి డీనా టెస్ట్ కొన్ని డీనా టెస్ట్ ద్వారా మీ యొక్క నిజాయితీ నిరూపించుకొని చెప్పేసి అని మేము తెలియజేస్తూ ఈ విధంగా రెండోసారి పత్రికల మీద ప్రజాస్వామి మీద ఆరోపణలు చేయొద్దని చెప్పేసని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము ఖండించండి ఖండించండి విజయసాయి రెడ్డి వ్యాఖ్యలను ఖండించండి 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 విజయ రెడ్డి వ్యాఖ్యలను ఖండించండి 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 విజయసాయి రెడ్డి వ్యాఖ్యలను ఖండించండి శిక్షించాలి శిక్షించాలి విజయసాయి రెడ్డిని శిక్షించాలి